మరి ఇప్పుడు మాట్లాడితే సార్ వాళ్ళు ఏంటి, ఇప్పుడు ఆటో పట్టుకెళ్ళి వాళ్ళకి తీసుకురావాలా మనం? వాళ్ళదా ఇది మనకా? మనం తీసుకురావడమే ఎంతో గొప్ప వాళ్ళకి. వాళ్ళు వచ్చి ముందు హాజరవ్వాలా వద్దా హాస్పిటల్కి? మనం బాధల్లో ఉన్న వాళ్ళే తీసుకుంటాం. బండి పంపించంటున్నారు సార్. ఇప్పుడు ఈ బండి తీసుకెళ్ళట వాళ్ళకి తీసుకురావాలంట.
ఇంకా పేషెంట్‌కి దింపలేదు బండి.
ఎందుకు ఇంకా గవర్నమెంట్ బండ్లు, మన బండి తెచ్చి
ఆ వేనమ్మ ఆశా వర్కర్లు కట్ట మీద.
వారి సొంత బండ్లు
వాళ్ళకి తీసుకురావాలట.
వాళ్ళు ముగ్గురు కట్టవే ఉన్నారు.
వారికి సొంత బండ్లు లేవా?
సొంత బండ్లు ఉన్నాయి కదా. ఇలాంటి ఆపదలో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు మరి?
వేలు వేలు జీతాలు తీసుకుంటున్నారు, సొంత బండ్లు రాలేదు. మళ్ళీ బండి పెట్టుకుని మనం తీసుకురావాలి.
ఇప్పుడు రాసుకున్నారా? బేబీ బాగున్నా బాగుండకపోయినా మేడం, ఆ సెంటర్కి వచ్చింది ఏది కూడా ఈ ఒక రోజు కూడా లబ్ధి పొందలేదు, ఏది ఇవ్వలేదు. ఒక పాలు ప్యాకెట్ లేదు, ఏమీ లేదు.
తినలేదు ఇప్పుడు దాకా.
ఆశా వర్కర్ రాలేదు. వేణమ్మ గారు రాలేదు, ఆశా వర్కర్ కూడా రాలేదు. మాది కూడా చింతపల్లి పక్కన మాడెం విలేజ్ సార్ మాది. మేము ఇక్కడ గెస్ట్‌గా వచ్చి ఉండడం వల్ల అన్నయ్యకు సాయం చేద్దామన్న ఉద్దేశంతో ఉండాము. అందులో రాత్రి 12 గంటలకి లేపారు మాకు, ఇలాగ డెలివరీ నొప్పులు వస్తున్నాయి, ఇలాగ తీసుకెళ్దామనేసి అంటే, అక్కడ ఇంటి దగ్గరికి బండి వెళ్ళే అవకాశం లేదు. లేకపోతే అక్కడి నుంచి డోలు మోతతో సిల్వర్ నగర్ దాకా తీసుకువచ్చి ఇప్పుడు ఆటోలో వేసుకురావడం జరిగింది. ఇంకా ఆటోలోనే బేబీ బయటకు వచ్చింది, కానీ బేబీ డెత్.
ఫోన్ ఫోన్ చేస్తే ఇంత రాత్రికి మేము ఎక్కడ వస్తాము డొంక మీద అనేసి అన్నారు సార్.
చేశాం సార్, ఎవరు రాలేదు. వేణమ్మ గారికి కూడా చెప్పాం సార్.
ఇంకా రాలేదు సార్. ఆశా వర్కర్ కూడా ఇప్పుడు బయలుదేరేసి ఉందంట. ఇప్పుడు అక్కడ రోడ్డు మీద ఉందట, ఇది బకల్పనక సెంటర్లో. ఇప్పుడు రమ్మంటున్నారు, మాకు బండి లేదు, రండి తీసుకెళ్ళండి అనేసి అంటున్నారు. ఇప్పుడు దాకా కూడా ఇంకా రెస్పాండ్ కాలేదు సార్. ఇంకా ఇప్పుడు దాకా కూడా ఇంకా ఎవరు ఇద్దరిలో కూడా ఎవరు రాలేదు ఇంకా రెస్పాండ్.
ఇప్పుడు ఫోన్ చేసి మనం బండి పట్టుకెళ్తే వస్తుందట, లేదనుకుంటే రాదంట.
ఆశా వర్కర్ వేనమ్మ అలాగ ఉంటుంది. వేనమ్మ ఆశా వర్కర్ రోడ్డు మీద.
ఇప్పుడు మేమైతే మీరు ఎలా ఒకలాగా వెళ్ళారు, నేను ఆడదాన్ని ఒక్కరిదాన్ని రావడం కష్టం కదా, బండి తీసుకొస్తే వస్తానంటుంది. మేమేం చేయాలి?
ఆవిడకే బండికి పంపిస్తామా, మేము పేషెంట్కే
పేషెంట్కే చూసుకుంటాము. అయిపోయింది, అది శుభ్రమైన చేయాలా? పేషెంట్ ఇప్పుడే కదా దించాం.